హాయ్ అండి, welcome to Dumini rangoli 39. ఈరోజు మీకు 6 చుక్కల ముగ్గు చూపించబోతున్నాను. ముందుగానే చుక్కలు పెట్టేసుకుని ఇలా డిజైన్ వేసేసుకుంటున్నాను అండి. ఈ చుక్క నుంచి ఈ చుక్కకి మళ్ళీ ఈ 2 చుక్కలు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా డిజైన్ వేసేసుకుంటున్నాను. ఇటువైపు కూడా అంతే, ఈ 2 చుక్కలు, ఈ 3 చుక్కలు ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ ఈ చుక్క నుంచి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి మళ్ళీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇలా మధ్యలో గీత గీసుకోవాలి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలాగే వేసేసుకుంటున్నాను. ఈ చుక్క నుంచి ఈ చుక్కకి మధ్యలో ఇలా గీత గీసుకుని మళ్ళీ ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ఇలా 3 చుక్కలు పెట్టేసుకుంటున్నాను అండి నాలుగు వైపులా. ఈ ముగ్గు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా చెప్పండి. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మధ్యలో ఇలా డిజైన్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా డాట్స్ పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, thanks for watching.